హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ హ్యాపీ సండే అందరికీ. మార్నింగ్ అయితే నేను సండే స్పెషల్ అంటే ఏమీ చేయలేదు. ఇప్పుడైతే ఏముండాలో చూసేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? మీరేం చేసుకున్నారో కామెంట్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి, కైమా కర్రీ అయితే వండాను. ఇదిగోండి కైమా కైమా కర్రీ ఫ్రెండ్స్. అండ్ దీంట్లో కాంబినేషన్ ఏమనుకుంటున్నారు చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగోండి వేడి వేడిగా bagara rice, keema curry bagara rice super combination friends, భలే ఉంటుంది నిజంగా. ఇప్పుడే మీకోసం తీసిన పొగల పొగలు వస్తుంది, చల్లారితే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరేం సండే స్పెషల్ ఏం చేసుకున్నారు నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చల్లారితే పొడి పొడి ఆడుతూ ఉంటుంది అన్నమాట. కుక్కర్లో అయితే వండేస్తాను ఇది. చూస్తారు కదా సండే స్పెషల్. ఇంతకు మీరేమనుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. చెమటలు పెట్టేసింది ఫ్రెండ్స్, నాకైతే ఉక్కపోసేస్తుంది, ఉడికొచ్చేస్తుంది, వర్షం వచ్చేసేలా అయితే ఉంది. ఇంకెప్పుడు కరెంట్ తీసేస్తారో తెలీదు. కరెంట్ చెమటలు మొత్తం కారేస్తున్నాయి ఫ్రెండ్స్. వంట అయిపోయింది, ఫ్రెష్ ఫ్రెష్ అయిపోవాలి, ఓకేనా? Bye friends. Friends please like చేయండి, మీరు ఏం వేసుకుని కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.